నమస్తే, welcome to meta news. ఇక ఈరోజు టాపిక్ వచ్చేసి గత ప్రభుత్వం చేసిన పెద్ద అవినీతి కుంభకోణం ఏంటంటే ప్రపంచం మొత్తంలోనే అతిపెద్ద కుంభకోణం మద్యం కుంభకోణం అని అందరూ టక్కుమని చెప్తున్నారు. మరి ఇందులో జరిగింది సిట్ వచ్చేసి మూడు వేల కోట్లు పైచీలకు అంటుంటే అసలు నిజం అది కాదు, దాని వెనకాల లక్షల కోట్లు దాగి ఉన్నాయని మరి కొంతమంది అంటున్నారు. మరి ఇందులో నిజ నిజాలేంటి? అంతకుముందు ఎప్పుడైతే మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తారని పెదిరెడ్డి బాత్రూంలో కాలు జారిపడ్డారో, ఇప్పుడు అరెస్ట్ చేసిన తర్వాత మీడియా ముందుకు వచ్చి బేదరుపులు అరుస్తున్నారు. మరి దీన్ని ఎలా చూడాలి? అసలు ఈ కుంభకోణంలో వాస్తవాలేంటి? ఎన్ని లక్షల కోట్లు ఇందులో దాగి ఉన్నాయి? అవన్నీ మనతో డిస్కస్ చేయడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అండ్ TDP వాణిజ్య విభాగం ఉపాధ్యక్షులు కలపాల కిరణ్ మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. ఆయనకి welcome చెప్దాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
మద్యం కుంభకోణం అనగానే అందరూ ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నారు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు సారీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అంటే ఇంత తక్కువ స్పెన్లో అన్ని లక్షల కోట్లు స్కామ్ చేయడం అన్నది ఒక పెద్ద ఆర్ట్. అది ఏపీఏ చేసింది. కేవలం వంద కోట్లు చేసిన వాళ్ళు ఏమో జైల్లో మగ్గారు, వీళ్ళ మాత్రం రకరకాల నాటకాలు ఆడుతున్నారు. ఇప్పుడు ఈ ఉచ్చు ఆల్మోస్ట్ ఎంపీగా ఉన్న మిథున్ రెడ్డి వరకు వచ్చింది.
అవును,
మరి పెదిరెడ్డి ఏమో బయటకు వచ్చి శోకాలు పెడుతున్నారు, మా కొడుకుని అన్యాయంగా అరెస్ట్ చేశారు, ఇది తాలిబాన్ల ప్రభుత్వం, ఇది దీనిపైన మీ టేక్ ఏంటి?
ఇప్పుడు లిక్కర్ కేసు అనేది జగన్మోహన్ రెడ్డికి రేపు అతి త్వరలో మెడకి చుట్టుకోబోతుందన్న విషయం అందరికీ తెలిసిందే. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి అధికారంలో రాకముందు మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే మద్యపాన నిషేధం చేస్తా అన్న వ్యక్తి ఇక్కడ ఒక దుర్మార్గమైన ఒక దుర్మార్గమైన ప్రపోజల్తో ముందుకు వచ్చాడు. ఏంటి అంటే మద్యం అమ్మేది ప్రభుత్వమే, మద్యం షాపులు నిర్వహించేది ప్రభుత్వమే అని చెప్పి మీకు గత రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు, అంటే ఇప్పుడు సిట్ చెప్తున్న మూడు వేల ఐదు వందల కోట్లు అనేది జస్ట్ పీనట్, ఒక మసాలా లాంటిదండి ఇది. ఎందుకంటే జరిగిన అవినీతి ఆల్మోస్ట్ లక్షల కోట్లు జరిగింది. ఎందుకంటే మీకు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి సోదరే చెప్తుంది షర్మిల, జరిగింది బాబు చంద్రబాబు నాయుడు గారు మద్యం కుంభకోణం జరిగింది మూడు వేల ఐదు వందల కోట్లు కాదు, మీ సిట్కి చెప్పండి జరిగింది లక్ష కోట్ల పైనే జరిగింది అని. నిజంగా ఆవిడ చెప్పింది కరెక్టే. దా లెక్కలు కూడా చూసుకుంటే ఆల్మోస్ట్ లక్ష రెండు లక్షల కోట్ల పైగా జరిగిందండి.
అంటే ఏ ప్రాతిపదికన అది?
ఇప్పుడు ఏ ప్రాతిపదిక అంటే మందు ఒకటే, తయారు చేసిన మందు ఒకటే, డిస్టిలరీ కంపెనీ ఒకటే, కాకపోతే దానికి వేరు వేరు బ్రాండ్ పేర్లు. ఓకే, గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు క్వార్టర్ అరవై రూపాయలకి అమ్మితే ఈ జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అదే క్వార్టర్ని రెండు వందల రూపాయలకి అమ్మారు. గతంలో TDP నేత పట్టాభి గారు ఆ లిక్కర్ని తీసుకెళ్ళి ల్యాబ్లో, చెన్నై ల్యాబ్లో టెస్ట్ చేస్తే దాంట్లో ఎడిక్షన్ స్పిరిట్ అనేది ఎక్కువ మోతాదులో ఉంది. సో అది తీసుకోవటం వలన ప్రాణాలకి హానికరం. అలానే ఒక క్వార్టర్ తాగినోడు మళ్ళీ పొద్దున్నే పనికి వెళ్ళాలంటే ఇంకో క్వార్టర్ తాగాల్సి వస్తుంది అని ఆయన గతంలో అంటే ప్రెస్ ముందుకు వచ్చి నెత్తి నోరు కొట్టుకుని చెప్పారండి. అయినా వాళ్ళు ఏమి దాన్ని పట్టించుకోలే. ప్లస్ అంటే ఒక సామాన్యుడు అంతకుముందు గతంలో ముప్పై రోజులు రోజు క్వార్టర్ తాగి పడుకున్న, అదే గత అంటే TDP ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది మధ్యలో మా అయితే అరవై రూపాయలు చొప్పున నెలకు రెండు వేలు ఖర్చు అయ్యేది. అది జగన్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెండు వందల రూపాయలు క్వార్టర్ పెట్టి, అది నాసి రకం మద్యం. ఎందుకు అంటే కనీసం బాత్రూమ్లకు కూడా కడగడానికి పనికిరాదండి. అలాంటి మద్యాన్ని ఈ మిథున్ రెడ్డి అండ్ గ్యాంగ్ ఎవరైతే జగన్మోహన్ రెడ్డి, ఈ రాజ్ కసిరెడ్డి వీళ్ళందరూ ఉన్నారో, ఈ గ్యాంగ్ దొంగల ముఠా ఉన్నారో, దాన్ని రెండు వందల రూపాయలకి అమ్మారు. సో అది అమ్మటమే కాకుండా ఒక సామాన్యుడు అంటే రోజు రెండు క్వార్టర్లు తీసుకెళ్ళాలి. రాత్రి పని అంత అంటే ఇంటికి వెళ్ళిన తర్వాత రోజంతా పని ముగించుకుని ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ క్వార్టర్ తాగి మళ్ళీ పొద్దున్నే పనికి వెళ్ళాలంటే ఇంకో క్వార్టర్ తాగాలి. అంటే రోజుకి నాలుగు వందల రూపాయలు, అంటే నెలకి పన్నెండు వేల రూపాయలు. అంటే రెండు వేల రూపాయలతో ఒక సామాన్యుడు అంటే మద్యం తాగే అలవాటు ఉన్న వ్యక్తి రెండు వేలు ఖర్చు పెట్టే బదులు జగన్ ప్రభుత్వంలో పన్నెండు వేల రూపాయలు ఖర్చు పెట్టాల్సి వచ్చింది. అక్కడ ఎంత దోపిడీ జరిగిందో చూడండి. నెక్స్ట్ వచ్చేసి నెలకు వచ్చేటప్పటికి ఆరు నుండి ఏడు వేల కోట్ల రూపాయల మద్యం అమ్మకాలు జరిగేవి. అలాంటిది ఇది గతంలో అరవై రూపాయలు క్వార్టర్ ఉన్నప్పుడు, మరి అలాంటప్పుడు జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత క్వార్టర్ రెండు వందల రూపాయలు చేసిన తర్వాత మీకు అమ్మకాలు ఏ రేంజ్లో జరిగాయి అనేది ఏ రోజైనా లెక్క బయట పెట్టారా? ఒకటి, నరేంద్ర మోడీ గారు, గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దేశం మొత్తం డిజిటల్ ఇండియా అంటే కనీసం ఫోన్పే కానీ డిజిటల్ పేమెంట్స్ అనేది ఎక్కడా లేదు. నెట్ బ్యాంకింగ్ లేదు, డెబిట్కి లేదు, క్రెడిట్ కార్డు లేదు, డిజిటల్ పేమెంట్సే లేవు. అలాంటిది క్యాష్ అండ్ క్యారీ బిజినెస్ అంటే ఎన్ని వందల వేల లక్షల కోట్ల వ్యాపారం జరిగిందో మీరు ఆలోచించండి.
ఓకే,
గతంలో ఐదు వేల ఆరు వేల కోట్ల అమ్మకాలు జరిగే మంత్లీ జరిగేవి, అదే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత క్వార్టర్ బాటిల్ డబుల్ రేట్ అయింది. ఏ రేంజ్లో అమ్మకాలు జరిగి ఉంటాయి?
అంటే నూట నలభై రూపాయలు ఒక బాటిల్ మీద పెరిగినప్పుడు లెక్క.
సరే, అంటే మీకు వచ్చేటప్పటికి అంతకుముందు గత ప్రభుత్వంలో అంటే రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది మధ్యలో ఆల్మోస్ట్ ఐదు వేల కోట్లు మంత్లీ ఎక్సైజ్ అమ్మకాలు జరిగితే, రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు మధ్యలో కనీసం ఏడు వేల కోట్లు పైన జరిగి ఉంటాయి. అంటే సంవత్సరానికి ఎంత? ఎనభై నాలుగు వేల కోట్లు. ఐదేళ్లకి ఎంత? ఐదేళ్లకి నాలుగు ఐదు ఎనభై నాలుగులు నాలుగు లక్షలు ప్లస్ అలాగే నాలుగు నాలుగు పదహారు, అంటే నాలుగు లక్షల పదహారు వేల కోట్ల అమ్మకాలు జరిగినాయి. అందులో జగన్మోహన్ రెడ్డి పాకెట్లకు ఎంత వచ్చినాయి, మిథున్ రెడ్డి పాకెట్లకు ఎంత వచ్చినాయి? పోనీ ప్రొడక్షన్ కాస్ట్ తీసేయండి. ప్రొడక్షన్ కాస్ట్ తీసేస్తే ప్రభుత్వమే కదా అమ్మింది, మధ్యలో ఎవరు దళారులు లేరు కదా, మధ్యలో ఎవడు డీలర్లు లేరు, దళారులు లేరు, వ్యాపారస్తులు లేరు, సిండికేట్లు లేవు.
అవును అవును
మరి అలాంటప్పుడు మీరు ప్రభుత్వానికి ప్రజలు కట్టింది ఎంత? ఫుల్ అమౌంట్ కట్టారు. మీరు డిస్టిలరీ కంపెనీలు ఎవరు? అవన్నీ రాజ మిథున్ రెడ్డివి, రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డివి.
అవును,
మరి ఎన్ని వందల కోట్ల స్కామ్ జరిగి ఉంటుంది? ఆల్మోస్ట్ ప్రొడక్షన్ కాస్ట్ లక్షన్నర కోట్లు తీసేసినా రెండున్నర లక్షల కోట్ల డైరెక్ట్గా ఇక్కడే కనిపిస్తుంది అవినీతి.
రెండున్నర లక్షల కోట్లు.
రెండున్నర లక్షల కోట్ల కళ్ళ ముందు కనిపిస్తుంది. ప్రముఖ మద్యం కంపెనీలు మ్యాన్షన్ హౌస్ కానీ, రాయల్ స్టాగ్ కానీ, ఇలాంటి బ్రాండెడ్ కంపెనీస్ ఏవి ఏపీలో పర్మిషన్ లేవు, ఇవ్వలా.
అవును,
ఎందుకంటే అక్కడ జే ట్యాక్స్ పే చేయాలి. అంటే మరి దీని మీద దేశంలోనే ఇది అతిపెద్ద భారీ కుంభకోణం. ఇది ఇది కనుక కొండను తవ్వితే జగన్మోహన్ రెడ్డి కాదు, జగన్మోహన్ రెడ్డి కుటుంబం మొత్తం జైల్లో ఉండాల్సిన పరిస్థితి. అది మేము అనట్లా, కూటమి ప్రభుత్వం అనట్లా, షర్మిలనే అంటుంది, జగన్మోహన్ రెడ్డి సోదరే అంటుంది ఇంత కుంభకోణం అని.
ఇంత కుంభకోణం జరిగింది
నిజంగా జరిగిన మాట వాస్తవం. రెండు లక్షల కోట్ల పైన కుంభకోణం జరిగింది. దీని మీద విచారణ చేయండి. సిట్ అనేది మంత్లీ అమ్మకాలు ఎంత? బీజేపీ మహిళా అధ్యక్షురాలు అంటే గతంలో పురంధేశ్వరి గారు ఒక షాప్కి వెళ్ళి ఆవిడ మొత్తం ఒక రోజంతా ట్రాక్ తీస్తే మూడు నాలుగు లక్షల రూపాయల అమ్మ మద్యం అమ్మకాలు జరిగితే ఆ రోజు నైట్ లెడ్జర్ క్లోజ్ చేసేటప్పుడు ఏడు వేల రూపాయలు చూపించారు. అంటే డబ్బంతా ఏమైపోయింది? డబ్బంతా ఏమైపోయింది? కంటైనర్లో హైదరాబాద్కి వచ్చింది, కంటైనర్లో తమిళనాడుకి వెళ్ళింది. వీళ్ళ అక్రమ సంపాదన ఒక్క లిక్కర కుంభకోణం మీద రెండు లక్షల కోట్ల పైచీలుగా ఉంది.
అంటే రేపు ఆల్రెడీ ఒక ఛార్జ్ షీట్ అయితే వేశారు. రెండో ఛార్జ్ షీట్లో కూడా మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు. రెండో ఛార్జ్ షీట్లో జగన్మోహన్ రెడ్డి పేరు ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి కూడా ఖచ్చితంగా కటకటాల వెనక వెళ్లాల్సిందే అని అంటున్నారు. మరి ఇందులో వాస్తవం ఎంత అంటారు? నిజంగా అరెస్ట్ చేసే ధైర్యం చేస్తుందా పోలీసు?
డెఫినెట్గా తప్పు చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి కాదు ఎవరైనా సరే, వాళ్ళ జేజమైనా సరే అరెస్ట్ చేయాల్సిందే. ఎందుకంటే తప్పు చేసిన మాట వాస్తవం అక్కడ కళ్ళకు కనిపిస్తుంది. అక్కడ
మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే కనుక వైసీపీ పార్టీ పరిస్థితి ఏంటి? అసలు మరి ఆ పార్టీ మనుగడ ఉంటుందా?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కాకముందు వైసీపీ పార్టీ ఏముంది? ప్రజలు చేదరించుకుని పదకొండు సీట్లు ఇచ్చారు.
ఒక అధినేత మరి నడిపి పార్టీ నడిపించడానికి ఒక అధినేత అంటూ ఉండాలి కదా. అదే అధినేత కనుక జైలుకి వెళ్తే ఇప్పుడు పాదయాత్రలు చేయడానికి చెల్లెలు కూడా సపోర్ట్ లేదు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి కనీసం ప్రజలు, జగన్మోహన్ రెడ్డి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డికి ప్రజలు కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు.
అవును, ఇవ్వలేదు.
అంటే తను ఒక పార్టీకి అధినేత మాత్రమే, ప్రభుత్వానికి కాదు, ప్రతిపక్షానికి కాదు. తను ఒక పదకొండు మంది సాధారణ ఎమ్మెల్యేలు, అతను అతను కూడా ఒక సాధారణ ఎమ్మెల్యేనే, పులివెందుల ఎమ్మెల్యేనే. ఎందుకంటే నేను కూటమి ప్రభుత్వానికి, ఏపీ డీజీపీ గారికి, chandrababu naidu గారికి, అలాగే హోమ్ మినిస్టర్ అనిత గారికి విన్నవించేది ఒక్కటే, మీరు అతను కనుక ప్రజల మధ్యకి వస్తానంటే, ఒక సాధారణ ఎమ్మెల్యే, పులివెందుల ఎమ్మెల్యే ప్రజల మధ్యకి వస్తానంటే మీరు ఎందుకు పోలీసుల్ని అంతమందిని పెట్టి మీరు ప్రొటెక్షన్ ఇచ్చి మరీ ప్రజల్లోకి ఎందుకు పంపిస్తున్నారు? లా అండ్ ఆర్డర్ సమస్య వస్తున్నప్పుడు మీరు ఎందుకు అతన్ని ఎంకరేజ్ చేస్తున్నారు? అతను ఒక సాధారణ కడప జిల్లాకు చెందిన ఒక పులివెందులకు చెందిన ఒక సాధారణ ఎమ్మెల్యే, ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. అంటే ప్రతిపక్ష హోదా రావాలంటే కూడా ఏం చేయాలో కూడా తెలియదు. కనీసం టెన్ పర్సెంట్ సీట్లు ఉండాలన్న మినిమం ఇంగిత జ్ఞానం జగన్మోహన్ రెడ్డికి లేదు. మరి అలాంటప్పుడు ఏం చెప్తాం?
ఇప్పుడు రేపొద్దున లిక్కర్ కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డి కాదు, ఎవరున్నా జగన్మోహన్ రెడ్డి కుటుంబీకులు కానీ, జగన్మోహన్ రెడ్డికి ఫ్రెండ్స్ కానీ, జగన్మోహన్ రెడ్డి వెల్ విషర్స్ ఎవరున్నా సరే చట్టం దృష్టిలో అరెస్ట్ చేయాల్సిందే. ఎందుకంటే అక్కడ తప్పు జరిగిన మాట వాస్తవం. జగన్మోహన్ రెడ్డి అక్రమ మద్యం తాగి ఆల్మోస్ట్ ముప్పై ఐదు వేల మంది ప్రాణాలు బలికొన్నారు. ఆడపడుచులు తాలుబట్టులు తెగిపోయినాయి. దానికి ఏం సమాధానం చెప్తాడు జగన్మోహన్ రెడ్డి? అంటే నీ ఇంట్లో అయితే ఒక ప్రాణం, బయట వాళ్ళదైతే ఒక ప్రాణమా? బయట వాళ్ళ నీ మందు మరి మీ ఇంట్లో వాళ్ళకి తాగించవచ్చు కదా, నువ్వెందుకు విదేశీ మద్యం తాగుతారు? మరి ప్రజలకు ఎందుకు ఇంత నాసిరకం మద్యం ఇస్తారు? పెద్దిరెడ్డి తాగుతాడా ఈ నాసిరకం మద్యాన్ని? లేదా మిథున్ రెడ్డి తాగుతాడా? లేదా వీళ్ళు పార్టీలు ఇచ్చి ఉంటారు కదా, మరి ఇచ్చినప్పుడు వాళ్ళు కూడా తాగాలిగా. అంటే ఈ రోజులో పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి కూడా ఆడే నాటకాలు, అంటే గతంలో అరెస్ట్ చేస్తారన్న భయంతో బాత్రూంలో పడ్డాడు, తొంటిరిగిందన్నారు. మరి ఇదే పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి కొడుకుని అరెస్ట్ చేయగానే రాజమండ్రి వచ్చేసి ఒక ఏమంటారు వేషధారంతో వచ్చేసి కళ్ళ నీళ్ళు పెట్టేసి మీడియా ముందు కాకమ్మ కబుర్లు చెబుతున్నాడు. అంటే ఇది తాలిబాన్ ప్రభుత్వం, నా కొడుకు కడిగిన ముత్యంలాగా వస్తాడు, ఇది అదని. కడిగిన ముత్యంలాగా రావడానికి నీ కొడుకు ఏమన్నా శ్రీరామచంద్రుడా?
అంటే అంత కాన్ఫిడెంట్గా ఇంత కుంభకోణం లెక్కలు కనపడుతున్నా సరే కడిగిన ముత్యంలో బయటకు వస్తాడని చెప్పడం
వాళ్ళు ఒకటే ప్రెస్ ముందుకు వచ్చి మీడియా ముందుకు వచ్చి ఏం మాట్లాడతారో వాళ్ళకే తెలియదండి. చేసేది చేసేది దొమ్మర పనులు, చెప్పే మాటలు మాత్రం శ్రీరంగనీతులు.
శ్రీరంగనీతి
అది సామెతలు ఊరికే లేవు. ఇలాంటి వాళ్ళని చూసే ఆ సామెతలు కూడా పుట్టినాయి. చేసే అన్ని దొమ్మర పనులు, చెప్పే శ్రీరంగనీతులు. ఈ రోజున నువ్వు చేసిన తప్పు చేసుకుని ఒక కషాయం వేసుకుని ప్రజల మధ్యకి వచ్చేసి నేను నా కొడుకు ఏం చేయలేదు, నా కొడుకు కడిగిన ముత్యంలాగా వస్తాడంటే ఎవరు నమ్ముతారు? ఎవరికి నమ్మే ఇది ఉంది? ప్రజలందరికీ తెలుసు నువ్వు దోచి దోచుకుంది ఎంత, దాచుకుంది ఎంత. ఎందుకంటే లిక్కర్ అనేది ప్రజలు ఒక సా అంటే నేను వేరే కుంభకోణాలు ప్రజలకి తెలియదండి. ఎందుకంటే ఒక క్వార్జ్ కుంభకోణం కానీ గ్రావెల్ కానీ ప్రజలకి సంబంధం లేదు. ఎందుకంటే ఈ లిక్కర్ అనేది లిక్కర్ అనేది సామాన్య ప్రజలకి కష్టపడి రోజంతా కష్టపడి సాయంత్రానికి ఒక ఒక థర్టీ ఎంఎల్ సిక్స్టీ ఎంఎల్ తాగుదాం అనుకున్నవాడికి ప్రతి ఒక్కడు లిక్కర్ని టచ్ చేస్తాడు.
అసోసియేట్ అయి ఉంటుంది జనం అంతా.
ఎందుకంటే లిక్కర్తో ఒక అవినాభావ సంబంధం ఉంది పేదవాడికి కానీ ఎవరికైనా కానీ కష్టపడేవాడికి. అలాంటప్పుడు వీళ్ళు చేసే దుర్మార్గం ఎంతమంది ఆడపడుచులు తాలుబట్టులు తెగినాయి అనేది ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడు కొత్తగా మనం చెప్పాల్సిన పని లేదు, ట్రాక్ రికార్డులు ఉన్నాయి. ఎంతమంది చనిపోయారు ఇలా లిక్కర్ తాగి, ఎంతమంది కిడ్నీలు పాడైనాయి, లివర్లు పాడైనాయి, ఎంతమంది మెంటల్గా మెంటల్ హాస్పిటల్లో జాయిన్ అయ్యారు అనేది ప్రతి ఒక్కరి దగ్గర ట్రాక్ రికార్డు ఉంది. కూటమి ప్రభుత్వం దగ్గర కూడా ఉంది. ఆల్మోస్ట్ ముప్పై ఐదు వేల పైచీలుగా పోయింది, ప్రాణాలు పోయినాయి. మరి దానికి సమాధానం చెప్తాడు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి. వాడు ముప్పై ఐదు వేల మంది నీ కొడుకుని బయటకు తీసుకొస్తాం, ముప్పై ఐదు వేల మంది ప్రాణాలు నువ్వు తిరిగి ఇవ్వగలవా? జగన్మోహన్ రెడ్డి ఇవ్వగలడా?
అవన్నీ ఏంటంటే వీళ్ళు చెప్పేవి ఇదేనండి, చేసే ఈ దుర్మార్గపు పనులు బయటకి ఇచ్చి వచ్చేటప్పుడు ప్రజల ముందుకు వచ్చి ఒక సాక్షి మీడియా, ఒక సాక్షి పేపర్ బయటకు తీసుకొచ్చి ఇంకా రెండు పేపర్ల మీడియాలని కొనుక్కుని వాళ్ళు చెప్పేది ఏంటంటే ఇదిగో మీరు ఇది రాయండి, మీరు ఇది చేయండి అని బలవంతంగా రాపించడం, బలవంతంగా రాయటం. ప్రజలు చూస్తున్నారు అన్నీ. సోషల్ మీడియా ఈ రోజున ప్రతి ఒక్కడ పేదవాడి ఇంట్లో ఉంది, ఒక సెల్ ఫోన్ ఉంది, ఒక స్మార్ట్ ఫోన్ ఉంది. మనం చెప్పవసరంలా, ఎందుకంటే ప్రజలు అందరికీ తెలుసు.
వాళ్ళు డైరెక్ట్ నిజాన్ని చదవ.
అది తెలిసే రెండు వేల ఇరవై నాలుగులో పదకొండు సీట్లు కట్టబెట్టారు, రెండు పంగనామాలు పెట్టారు జగన్మోహన్ రెడ్డికి.
ఓకే, Thank you sir.
అది.
ఇది ఇవాళ స్పెషల్ డిస్కషన్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తోనే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసుగా, ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.